వేగం జీవితంలో చాలా ముఖ్యమైన అంశం. ఒక మనిషి పనిచేసేటప్పుడు కానీ పరిగెత్తేటప్పుడు కానీ కొలవగలిగే ఒక సాధనం ఈ వేగం. భూమి మీద నివసించే వాటిలో అత్యంత వేగంగా పరుగెత్తే జంతువు ఈ చిరుత. వేగంగా పరుగు తీయాల్సి వచ్చినప్పుడు చిరుతలు తమ శ్వాసనాళాలను వెడల్పు చేసుకుంటాయి. తద్వారా ఎక్కువ ఆక్సిజన్ని పీల్చుకునేందుకు ప్రయత్నిస్తాయి. పరిగెత్తేటప్పుడు నిమిషానికి 150 సార్లు శ్వాసను తీసుకుంటాయి. అంటే అది ఎంత వేగంగా పరిగెత్తుందో చూడండి. చిరుతల కళ్ళ నుంచి నోటి వరకు ఇరువైపులా నల్లని చారలు ఉంటాయి. వీటిని టియర్ లైన్స్ అంటారు. ఇవి వేడి నుంచి కళ్ళను కాపాడి ఎక్కువ దూరం చూసేందుకు తోడ్పడతాయి. దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నవి కూడా వీటికి చాలా స్పష్టంగా కనిపిస్తాయి. చిరుత తన ఆహారం కోసం ఎంత దూరమైనా వెళ్తుంది, అంతే వేగంగా దాడి చేస్తుంది. చిరుత దాదాపు 3 సెకండ్లలో 112 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. చిరుతపులి గరిష్టంగా 1:30 నిమిషాల పాటు వేగంతో పరిగెత్తగలదు. సాధారణంగా ఒక చిరుతపులి 40 నుంచి 45 కిలోల బరువు ఉంటుంది. అందుకే అది సులభంగా వేగంగా పరిగెత్తగలదు. చిరుతలు ఎక్కువగా పగటిపూట మాత్రమే వేటాడుతాయి. పక్షులను, కుందేళ్లను ఈ చిరుతలు వేటాడవు. చిరుతలు ఆహారం లేకుండా సాధారణంగా 5 నుండి 6 రోజులు జీవించగలదు. ఈ చిరుత పులులకు పెద్దగా దాహం వేయదు. అందుకే 2 లేక 3 రోజులకు ఒక్కసారి నీళ్లు తాగుతాయి. చిరుతలకు రాత్రిపూట కళ్ళు సరిగ్గా కనిపించవు. అందుకే పగటిపూట మాత్రమే వేటకు వెళ్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో చిరుతపులి గురించి ఆసక్తికర విషయాలను చూసాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.